చాలామంది స్వీట్స్ ఇష్టపడే వాళ్ళు ఎక్కువగా కజ్జికాయలు తింటా ఉంటారు. గోదావరి జిల్లాలో ఇవి బాగా ఎక్కువ ఉంటాయి, మరి మిగిలిన జిల్లాలో కూడా ఉంటాయి. ఎక్కువ ఇష్టపడతారు లేదో నాకు తెలియదు. అందులో రెండు మూడు రకాలు కూడా ఉంటాయి. మామూలుగా స్వీట్స్ అంటే మహా అయితే ఎంత ఉంటాయి, కేజీ నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, మహా అయితే ఎనిమిది వందలు. ఇప్పుడు ఏదో ఆలివ్ సీడ్స్ ఇలా రకరకాలు వస్తున్నాయి, అవి ఇంకా అయితే ఒక వెయ్యి రూపాయలు అంతే కదా, అంతమించి ఉండవు కదా. కానీ ఇక్కడ కిలో కజ్జికాయలు ఎంతో తెలుసా? యాభై వేలు అట. అది కూడా ఎక్కడో తెలుసా? ఉత్తరప్రదేశ్లో. యాభై వేలు కిలో కజ్జికాయలు ఏంటి, ఇందులో ఏమన్నా బంగారం పెట్టిస్తాడని అనుకోవచ్చు ఎవరైనా, ముందు అనే కదా, అదే కదా అంటారు, అందులో ఏమైనా బంగారం పెడతాడు ఏంటి యాభై వేలు ఏంటి కేజీ అని. ఎస్ నిజమే, బంగారం పెట్టట్లేదు కానీ బంగారం పోత అయితే పెడుతున్నట. మరి నిజంగా బంగారం తింటారా? ఇప్పుడు అదేదో జబర్దస్త్లో ఒక కామెడీ ఉంటుంది, మేము బంగారం తింటాం తెలుసా అంటే బంగారం ఎలా తింటారంటే కరిగించి తాగేస్తాం అంటాడు. అలాగా ఇలా స్వీట్ రూపంలో చేసి తినేస్తారేమో. ఉత్తరప్రదేశ్లోని గోండాలో హోలీ సందర్భంగా ఒక స్వీట్ షాప్ వ్యాపారి బంగారు కజ్జికాయలు తయారు చేసి అమ్మకానికి పెట్టారట. వీటి ధర కిలో యాభై వేల రూపాయలని బోర్డు పెట్టాడు. ఒక స్వీట్ చాలు అనుకుంటే ఒక్క కజ్జికాయ పదమూడు వందలు ఇచ్చి తీసుకెళ్ళొచ్చట. ఆ కజ్జికాయల మీద ఇరవై నాలుగు క్యారెట్ల బంగారు పూత పూయడంతో పాటు అందులో ప్రత్యేకమైన డ్రై ఫ్రూట్స్ కూడా నింపారు అని సిబ్బంది చెప్తున్నారు. లక్నోలోని మరో స్వీట్ షాపు దేశంలోనే అతిపెద్ద కజ్జికాయను తయారు చేసి రికార్డు సృష్టించింది. ఆరు కేజీల బరువుతో ఇరవై ఐదు అంగుళాలు ఉన్న ఈ కజ్జికాయ ఇప్పుడు ఇండియా బుక్ ఆఫ్ రికార్డులో చోటు కూడా దక్కించుకుందట. అంటే ఇలాంటి వింతలు కూడా సృష్టిస్తున్నారు. వాస్తవానికి స్వీట్స్కి పెట్టింది పేరు కాజాలు కానీ, కాకినాడ కాజా అంటారు, గొట్టం కాజా అంటారు, తాపేశ్వరం కాజాలు, ఇవన్నీ గోదావరి జిల్లాలో బాగా ప్రత్యేకత. ఆల్రెడీ ఆ రికార్డ్స్ పెద్ద పెద్ద కాజాలు తయారు చేసి ఎప్పుడో రికార్డ్స్ సాధించారు, సృష్టించారు. కాకపోతే ఇప్పుడు ఈ కోవలోకి ఉత్తరప్రదేశ్ కూడా వచ్చేసింది. బంగారు పూతతో యాభై వేల రూపాయలు కిలో కజ్జికాయలు అంటే మరి ఎవరు కొన్నారో ఎవరు తిన్నారు?